మా మీ సమాలు తక్కువగా ఉన్నట్టున్నాయి అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికి వచ్చి ఒక రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తే మావ అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది దాంతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపోయి మనందరం కలిసే ఉండిపోతున్నాం నీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాడు రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం పద ఇప్పుడే వస్తాం గొడవలో ఉన్నారా రండి సార్ కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలిపమ్మా మీ ఆయన అదే బెటర్ విషయం సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీప్లాండ్ కదా సార్ లాబ్లో ఉన్న మీకు తెలిసింది ఒకటైతే వెయిట్ బయట జరిగింది మాత్రం మరొకటి ఒకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషలో ఉన్న ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లంచం తీసుకునేవాడిని చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునే చూశాను కానీ జనం పనిచేసి తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి న్యాయానికి ఇడియోపతిక్ ఇన్సోమినియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్ మోహనరాత్రి మోహనర మావగారు ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాలా అనంత ఇది ముక్కలే దిష్టి అంత పోవాలి అమర పిల్లప్పటి నుంచి మీ నాయనా నేను సావాసకాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరిక ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్లా మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమడు ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టవా ఏ నాయనా టీ వాడికి అన్న టీ ఏరా నానా ఎట్లన్నావ్ హా టీ టీ హ్యాపీ గా కట్ చెప్ నోతక్తవా కొద్దు అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు పండగ రోజున రోజు నా జనానికి నిరిట్లానే బంతి భోజనం ఎన్ని పెడతానంతృడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి మూడు తలలు అలా కాగా నరికినా లేదా ఏంటమ్మా బాగున్నావా బావున్నానండి బాలరాపా ఆ చే తో ప్రసాదం తీసుకొని రెండో చేస ఆప్తా ఉండావు ఇచి ఇచి ఈ పెద్దైనోరు వైటూరి మంత్రానాడు ఏ తాతయ్యా ప్రసాద్ బావు వేయమంటో మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి గాడిని అరవులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటలోకి దుర్లి ఇచ్చేసి వరకలర్తా పెద్దాయన ఏందిరా ఎప్పుడు డబు డబుంది ఇది ఇంకా మారలేదు

నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం అని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు ఎదుగుని గుంజుకుని పోయి యాడకు పంపుతారు కొండ చేపిస్తారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారనా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు మీరు రారుండే లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్ పోర్ట్ ఏదో తాగే కలిసా మాట సార్ అంటే పోర్ట్ ఆపరా సామి పొద్దు చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపల్లనే ఏంది గుట్టుగా పెట్టిలో దాచిపెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టన్నుల మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డెగ కన్ను దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు సార్ ఆ కుర్రాలు నువ్వు ఉండ రోజు పెద్ద మనిషి మాట్లాడట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కాబురు పెడతాను ఓ గో సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాళ్ళని తీసుకొని వస్తుంటే మన పైన ఎవరూ యాక్షన్ తీసుకుంటాంటరా సార్ నువ్వే చేస్తా ఉండావు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండనా హా ఎట్లుండాది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట సంఘంగా పోతా ఉండదునా అగ్గువగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదన్న పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకర్స్ ను పనిచ్చి లగెత్తుకుని వచ్చారు బ్రతకండి రావాడిని పట్టుకురండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు కడా అతనే సారు ఎవరు స్వామి నువ్వు అడ్డపంచ కట్టుకున్న ఆంతను చూస్తున్నావా మా వాళ్ళు నలుగురు దొంగనాయలు లాఖల్లో పోతే అడ్డం తగిలేవంట క్రిమినల్స్ పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీలాంటి పోలీసులు క్రిమినల్స్ పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ మాట్లాడేదా ఇక నుంచి వచ్చావు నీ ఇంట మాటలు చెప్పడానికి రాలేకే నువ్వెందుకుంటావు నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు సంతకాలు పెట్టుకో చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా మాత్రమే కూర్చునే రకం కాదు ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ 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 సబ్ డివిజన్ డిస్ట్రిక్ట్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ సెక్షన్స్ కోడ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే specific incident law. i clearly observed violation of fundamental rights which is a crime crime me police or all of you Nena. will have to appear and explain your stand in my office if you extend this issue any further sir sir uh, <coughs> hmm. What? do you mr one sir ఎంఆర్ఓకి ఎంక్వైరీ ఎంకాయిస్ అప్పవర్స్ ఉంటాయా మీ సార్ నాకు మాత్రం ఏం తెలుసురా స్వామి వాడు చెప్పిన స్టైలు ఫోర్సు చూస్తుంటే అప్పవస్ ఏదో ఉన్నట్టే ఉంది పావ సార్ ఈ ఎటుకిటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశారు